అమ్మమ్మ కానీ ఎవరైనా ఒకరు ఉండాలి. కానీ ఒకేసారి అందరినీ వదిలేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు న్యూ, కొత్త. ఇప్పుడు ఎవరైనా ఒక మాట అనేస్తే నాకు ఎవరితో షేర్ చేసుకోవాలి, ఎవరితో చెప్పాలి అనేది నాకు తెలియదు. ఇమ్మీడియట్గా వచ్చేదే ఎమోషనల్ కదా సార్. సో ఆ విషయంగా నేను అప్పుడు ఎక్కువగా ఎమోషనల్ అయ్యేదాన్ని తప్ప వాంటెడ్గా లేకపోతే ఏదో ఇదిగా కాదు. అండ్ ట్రస్ట్ మీ, ఇప్పటికీ కూడా ఈ ఇప్పటికీ కూడా ఎమోషనల్ వస్తే Tanuja no very strong, day by day నువ్వు స్ట్రాంగ్ అవుతున్నావు, ఇది కట్ చేసేయని నాకు నేను అనుకోని నేను స్ట్రాంగ్ అవుతున్నాను. కానీ అక్కడ ఏది ఫేక్ లేదు. So
Thank you.
Hello madam, మీది భరణి గారి బాండింగ్ చాలా బాగుండేది.
hi sir.
కానీ ఫైవ్ స్ట్రోమ్ వచ్చిన తర్వాత మీరు వాళ్ళ మాటలు విని చేంజ్ అయ్యారా? సడన్ గా నాన్నగారు నుంచి భరణి సార్కి ఎందుకు మారిపోయారు? మీ మధ్య బాండింగ్ జెన్యున్ అయినప్పుడు మీరు ఎందుకు వేరే వాళ్ళకి భయపడ్డారా అని నాకు అనిపించింది. దానికి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్లీ భయపడలేదు, బాండింగ్ మారలేదు. నేను ఆయనకి సపోర్ట్ చేద్దామని ఒక అడుగు ముందేసినప్పుడు, లేకపోతే ఆయన నాకు సపోర్ట్ చేయాలని ఒక అడుగు ముందేసినప్పుడు, నేను ఆ నాన్న అనే పేరు సింపతిగా క్రియేట్ అవుతుంది. బాండింగ్ అనేది పక్కన పెడితే మా ఇద్దరు రిలేషన్ డే వన్ ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. The only thing, నా వల్ల ఇంకొకరి పేరు రాకూడదు, ఏంటి కూతురు అనే బాండింగా, ఏంటి కూతురు అనే సాఫ్ట్ కార్నరా అనే మాట రాకూడదు అనేసి ఆ నాన్న పేరు అనేది కాస్త పక్కన పెట్టి నేను భరణి సార్ అని పిలుచుకుంటూ వెళ్ళా.
మీది మీరు ఆడుతున్నారు, భరణి సార్ భరణి సార్ ఆడుతున్నారు. అప్పుడు మీరు ఎందుకు అలా కన్ఫ్యూజ్ అయ్యారు అనేది మాకు చూసే వాళ్ళకి అలా అనిపించింది. సో మీరు గేమ్ చాలా బాగా ఆడుతున్నారు అండ్ ఆల్ the best అండి. మీరు top ఫైవ్లో ఉండాలి.
Thank you Shravanti, thank you so much.
రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలు.
హాయ్ తనుజ గారు, మళ్ళీ హిమాలయలోనే ఫ్రెండ్ కాదు అని చెప్పారు, మళ్ళీ రీసెంట్గా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పారు.
Hello sir.
దాంట్లో
సార్ మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా సార్?
ఆ, ఉన్నారండి.
బెస్ట్ ఫ్రెండ్ మీద కోపం వచ్చినప్పుడు మీరు ఏదో ఒకటి అంటారు కదా సార్.
అలా అనం కదా అండి, మీరు ఫ్రెండ్ కాదు అని చెప్పేసి మేము ఏదో ముఖం పెట్టుకొని అనం కదా.
సార్ నేనైతే వాడు ఆ వాడు చేసే పనులకి కోపానికి నువ్వు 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 ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండే కాదు అని అన్నా.
అదే మేడం, మేమనేది అదే, ముఖం పట్టుకుని అయితే అనం కదా, అక్కడి నుంచే వెళ్ళిపోతాం కదా. అట్లా అనకుండా
వెల్ నాకు వెళ్ళడం ఇష్టం లేదు సార్. అప్పటికప్పుడు నా కోపం వాడికి చూపించాలి, అందుకే నాకు నేను వాడికి ఒక మాట అనేసి మళ్ళీ నేను నార్మల్ అయిపోయాను. ఎందుకంటే నేను హర్ట్ అయ్యాను, నువ్వు హర్ట్ అవ్వు అనేసి.
నార్మల్ అయిపోయిందంటే టూ వీక్స్ తర్వాత నార్మలా మేడం?
మరి వాడు కూడా రావాలి కదా సార్ మాట్లాడడానికైనా, నా తోడైనా.
అలా కాదు మేడం, అతను పడ్డాడు, మీరు అన్నారు, అన్న అన్న
సార్ అయితే నేను పడలేదా సార్ వాడితో?
అలా ఉండదు కదా మేడం.
ఏం లేదని వాడు ఒక్కడే పడినట్టు చూడండి అక్కడ ఎలా తొంగి తొంగి చూస్తున్నాడు. మీ ఒక్కడికే అనిపిస్తుంది సార్ వాడు పడ్డాడని, కానీ అందరికీ తెలుసు. నేను పడలేదా చెప్పండి, నేను పడలేదా sir? What is this sir?
ఆ, అది కాదండి, అతను ఎంత ఫీల్ తోటి చెప్పారు, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి ఫస్ట్ మీకే సపోర్ట్ చేస్తానని చెప్పారు కదా. అలా అని
సార్ నేను సపోర్ట్ చేయలేదా సార్ ఆయనకి?
మీరు సపోర్ట్ చేయలేదు మేడం, మీరు అందరితో సపోర్ట్ చేయించుకున్నారు.
నేను చేయించుకో.